Hi guys, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మేము గడివేములలో ఉన్న బాలాజీ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. వెళ్ళే దారిలో పొలాలతో చెట్లతో బాగా వెదర్ ప్లీజెంట్గా ఉంది. ఇదిగోండి, ఇది వచ్చేసి జేఎస్డబ్ల్యూ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు కట్టినారనమాట. ఇదిగోండి, ఇట్లా నడుచుకుంటూ వెళ్ళాలి. బాగా పెద్ద స్థలంలో ఈ గుడిని అయితే కట్టారనమాట. బాగా ఫ్యామిలీతో వస్తే బాగా ఎంజాయ్ చేయొచ్చు, మంచి ఫొటోస్ కూడా దిగొచ్చు. అండి, ఈ గుడిని స్టెప్స్ బాలాజీ టెంపుల్ గాని అంటారు. ఎందుకంటే గోపురం అంతా కూడా స్టెప్స్ లెక్క కట్టింటారనమాట. గుడి చుట్టూరు వాటర్ పూల్ కూడా ఉంటుంది. దాంట్లో అందమైన చేప చేపలు, లోటస్ పూలు కూడా ఉంటాయి అన్నమాట. ఒకవేళ ఏమైనా అవసరం ఉంటే పొలాలకి ఈ వాటర్నే ఇడుస్తారంట అండి. చూడండి, బా బాగా మంచిగా ఫొటోస్ దిగొచ్చు, బాగా ప్లెజెంట్గా ఉంది. ఇది నంద్యాల నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న గడివేములలో అన్నమాట ఈ టెంపుల్ ఉండేది. అండి, ఇలా బాగా కొత్తగా వచ్చిన వాళ్ళు please like, share and subscribe our to our channel. Next part టూలో మీకు గడివేముల పెద్దమ్మ తల్లి టెంపుల్ కూడా చూపిస్తాం. అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. వీకెండ్ హాలిడే అని వెళ్ళి మంచిగా దేవుని దర్శనం చేసుకొని ఫొటోస్ దిగాం ఇలా బాగా. Okay, thanks for watching this video. Stay tuned for part two.